హాయ్ అండి, రెండు టిక్కీలు దోసకాయలు ఆర్డర్ వచ్చిందండి. ఒకటేమో హోల్సేల్ వాళ్ళకి, ఒకటేమో హోటల్ వాళ్ళకి. హోటల్ వాళ్ళకేమో పెద్ద పెద్ద కాయలు వేస్తే, హోల్సేల్ వాళ్ళకేమో అమ్ముకోవడానికి వీలుగా చిన్న చిన్న కాయలు అయితే వేస్తున్నాము. ఒకే తల్లి కడుపును పుట్టినా ఒకరు హైట్గా, ఒకరు పొట్టిగా, ఒకరు నల్లగా, ఒకరు తెల్లగా ఎలా పుడతారో అలాగే ఒక్క తీగను వచ్చినా కూడా ఒక కాయ పెద్దది, ఒక కాయ చిన్నది వచ్చినాయి చూడండి. కొన్ని కాయలు ఒక్కొక్క కాయ kg తూగే కాయలు కూడా వచ్చినాయండి. తోటలో ఉంటున్నావు కాలు చెప్పులు వేసుకుంటున్నావు ఏంటక్క అనుకుంటారేమో. కాలుకు చెప్పులు వేసుకోకపోతే ఇక్కడ పాములు అయితే ఉంటాయండి. మాకు సైడు తాచుపాములు ఎక్కువగా ఉంటాయి. ఏ టైంలో ఎలా ఉంటుందోనని చెప్పులు అయితే తీయను తోటలో ఉన్నప్పుడు. ఈ కాయ kg పైనే ఉంటుందండి. మొత్తం కాయలు కోసిన తర్వాతే ఇంకా సపరేట్ సపరేట్గా వేరైతే చేశాను. పెద్ద కాయలు ఒక బస్తా, చిన్న కాయలు ఒక బస్తా వేసాను.